Hello, welcome back to Meeseva madam channel. అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు వీడియో ఒక మంచి నోటిఫికేషన్తో మీ ముందుకు వచ్చేసానండి. అదేనండి, జాబ్స్కి ఎవరైతే అప్లై చేసుకోవాలని ఎదురు చూస్తున్నారో వాళ్ళందరికీ కూడా ఇది శుభవార్తనే చెప్పుకోవచ్చు అన్నమాట. ఈ సంవత్సరంలోని 10వ తరగతి పాస్ అయిన వాళ్ళందరికీ కూడా మంచి అవకాశం అని చెప్పుకోవచ్చండి. ఎందుకంటే 4987 పోస్టులకి 10వ తరగతి అర్హతతో ఓపెన్ అయిన ఈ నోటిఫికేషన్ వివరాలంటే ఈరోజు మనం డీటెయిల్గా చూద్దామండి. ఎవరికైతే అర్హత ఉన్నదో వాళ్ళందరూ కూడా అప్లై చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. చాలా మంచి నోటిఫికేషను. ఇవన్నీ కూడా సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్ మాట అండి. గవర్నమెంట్ జాబ్ అనగానే మనకి కాంపిటీషన్ ఎక్కువ ఉంటుంది, ఎగ్జామ్ టఫ్గా ఉంటుంది. అలాంటివన్నీ పక్కన పెట్టి ఫస్ట్ అప్లికేషన్ పెట్టి మీ వంతు ప్రయత్నం మీరు చేయండి. ఇప్పుడైతే మనం నోటిఫికేషన్ ఓపెన్ చేసి అసలు పోస్టులు ఎన్ని ఉన్నాయి, ఎలా అప్లై చేయాలి, ఆన్లైనా ఆఫ్లైనా, అలాగే అర్హత ఏమిటి, ఇంకా మనకు కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి, ఇవన్నిటి గురించి డీటెయిల్గా తెలుసుకుందాం. అలాగే అప్లికేషన్ ఆన్లైన్లో ఎలా చేయాలో కూడా నేను రిజిస్ట్రేషన్ పార్ట్ అయితే కనుక చెప్తానండి. ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. Meeseva madam channel ఒక లైక్ ఇస్తే చాలా విషయాలు మీ ముందు తీసుకొస్తానండి. మా లాంటి వాళ్ళని కాస్త సపోర్ట్ చేశారనుకోండి, ఇంకొన్ని విషయాలు మీకు తెలుస్తాయి అన్నమాట అండి. సో ఇప్పుడైతే ఆలస్యం చేయకుండా నోటిఫికేషన్ డీటెయిల్గా చూసేద్దాము. అప్లికేషన్ ప్రాసెస్ కూడా చివరిలో చెప్తాను, చూసేయండి.
ఇదైతే కనుక నోటిఫికేషన్ అండి. దీనికి తాలూకా లింక్స్ అన్నీ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. అప్లికేషన్ ఎలా ఫిల్ చేయాలి ఏంటి కూడా నేను చెప్తానండి. ఇది ఇంటెలిజెన్స్ బ్యూరో నుంచి, మినిస్ట్రీ ఆఫ్ హోమ్ అఫైర్స్ నుంచి, Government of India, Security Assistant and Executive Examination 2025 online application అనమాట అండి. ఇది ఆన్లైన్లోనే అప్లై చేయాల్సి ఉంటుంది అన్నమాట. ఇదైతే కనుక సెక్యూరిటీ అసిస్టెంట్ కోసము. ఇది మొత్తము అన్ని స్టేట్స్లోని కూడా ఉన్న వేకెన్సీస్ అన్నీ కలిపి 4987 పోస్టులు మాట అండి. అందులో మన ఆంధ్రాకి అలాగే మనకి తెలంగాణకు కూడా ఇచ్చారు. ఇది మన సెంట్రల్ గవర్నమెంట్ కనుక రెండింటికి ఎలిజిబుల్ ఉంటే రెండు అప్లై చేసుకోవచ్చు. ఎందుకంటే అక్కడ లోకల్ లాంగ్వేజ్ తెలుగు వచ్చి ఉండాలి, హైదరాబాద్ కూడా తెలుగు వచ్చి ఉండాలి. మనకి విజయవాడ ఉందన్నమాట అండి. సో విజయవాడ కూడా మనకి తెలుగు వచ్చి ఉండాలన్నమాట. సో మనకి ఎలిజిబుల్ ఉన్న రెండు చోట్ల పెట్టుకోవచ్చు. ఎక్కడ పోస్టులు ఎక్కువ ఉంటే అక్కడ మీరు అప్లై చేసుకోవచ్చు, ఇబ్బంది ఏమీ ఉండదన్నమాట అండి. ఇది సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్ కనుక దీనికి లోకల్ నాన్ లోకల్ అన్న ఇబ్బంది అయితే అస్సలు ఉండదన్నమాట అండి. అలాగే కొన్ని చోట్ల హిందీ ఉంది, చూసుకోండి మీరు. మీకు ఇందులోని ఎక్కువ పోస్టులు ఎక్కడుంటే అక్కడ. మనకి గవర్నమెంట్ జాబ్ అన్నది ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడొచ్చినా ఒకటే కదండి. తర్వాత మనం షిఫ్టింగ్ అయితే అవుతాం కదండి. అయితే దీనికి మనకి దీన్ని ఏమంటారంటే ఈ పోస్ట్ని General Central Service Group C non gazetted non ministerial వస్తుందన్నమాట. దీనికి పే లెవెల్ 3 కింద వస్తుందన్నమాట అండి. 21,700 నుంచి 69,100 వరకు ఉంటుందన్నమాట అండి. దీనికైతే కనుక అలవెన్సెస్ అవన్నీ కలుపుకొని మీకు ఇక్కడ ఇచ్చారన్నమాట. దీనికి ఎసెన్షియల్ క్వాలిఫికేషన్ అయితే 10th pass అయితే సరిపోతుంది. 10th class only దీనికి క్వాలిఫికేషను. ఎందుకంటే ఇది అసిస్టెంట్, ఇది సెక్యూరిటీ అసిస్టెంట్స్ కనుక. అలాగని ఇంటరు డిగ్రీ చేసిన వాళ్ళు ఇది అప్లై చేయకూడదు అంటే బ్రహ్మాండంగా చేసుకోవచ్చు మాట అండి. ఎవరైనా అంటే 10th main pass అయిన వాళ్ళు ఇది, ఆ తర్వాత ఎంత క్వాలిఫికేషన్ ఉన్నా అది మీ ఇష్టం మాట అండి. దీనికి ఏజ్ లిమిట్ అయితే కనుక 18 సంవత్సరాల నుంచి 27 సంవత్సరాల వరకు ఉండాలన్నమాట అండి. 18 నుంచి 27 సంవత్సరాల వరకు. అలాగే ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే 5 సంవత్సరాలు, ఓబీసీ వాళ్ళకైతే కనుక 3 సంవత్సరాలు ఏజ్ ఎక్స్టెన్షన్ ఉంటుందన్నమాట. అంటే ఓబీసీ వాళ్ళు 30 సంవత్సరాల వరకు, ఎస్సీ వాళ్ళు, ఎస్టీ వాళ్ళు 42 సంవత్సరాల వరకు అప్లై చేసుకోవచ్చు. ఎక్స్ సర్వీస్ మ్యాన్కి కూడా దీనిలోని చాలా ఆప్షన్ ఉందండి. వాళ్ళు సెంట్రల్, స్టేట్ గవర్నమెంట్ని బట్టి వాళ్ళు ఏంటంటే వాళ్ళు ఎక్స్పీరియన్స్ని బట్టి వాళ్ళకైతే కనుక ఇక్కడ డీటెయిల్గా నోటిఫికేషన్లో ఇచ్చారన్నమాట అండి. దీనికి లాస్ట్ డేట్ అయితే కనుక ఆగస్టు 17వ తారీఖు వరకు ఉందన్నమాట అండి. ఇది స్టార్ట్ అయింది ఎప్పుడంటే కనుక జూలై 26వ తారీఖున ఆగస్టు 17 వరకు కూడా లాస్ట్ డేట్ అన్నమాట. దీనికి నాలెడ్జ్ ఏంటంటే ఆ లోకల్ లాంగ్వేజ్ తెలుగు రాయడము, చదవటము, తర్వాత మాట్లాడడము కంపల్సరీ రావాలన్నమాట. రాయటం, చదవటం, మాట్లాడడం, లోకల్ లాంగ్వేజ్ కంపల్సరీ ఉండాలన్నమాట అండి. సో ఇది మాట. దీనికైతే కనుక టైర్ 1, టైర్ 2 అని ఉంటుందన్నమాట అండి. అయితే టైర్ 1లో కనుక అయితే మీకు ఎగ్జామ్ ఉంటుంది. అది జనరల్ అవేర్నెస్ మీద, తర్వాత యాప్టిట్యూడ్ మీద, న్యూమరిక్స్ మీద, అనాలిసిస్ మీద, అలాగే మీకు 100 మార్క్స్కి ఉంటుందన్నమాట అండి. అలాగే దీనికి ఏంటంటే రిటర్న్ ఎగ్జామ్ ఏంటంటే ఒక 500 అంటే ఒక ప్యాసివ్ ఇస్తారన్నమాట అండి మనకి తెలుగులోని, దాన్ని ఇంగ్లీష్లోకి మార్చాలన్నమాట అండి. అంటే 500 వర్డ్స్ ఇస్తారు, దాన్ని ఇంగ్లీష్లోకి మార్చాలన్నమాట. అలాగే ఇంటర్వ్యూ కూడా ఉంటుంది, పర్సనల్ టెస్ట్ ఉంటుంది, పర్సనాలిటీ టెస్ట్ కూడా ఉంటుంది అన్నమాట. అది 50 మార్క్స్. ఈ టైర్ 1, టైర్ 2 రెండింటికి చూసుకొని దానిలో హైయెస్ట్ ఉన్న వాళ్ళని తీస్తారన్నమాట అండి. ఇదేంటంటే మీరు ఎగ్జాము మీరు ఎక్కడైనా ఆంధ్రాలో రాసుకోవచ్చు అనమాట. అంటే చాలా సిటీస్ ఇచ్చారన్నమాట అండి. అన్ని సిటీస్లో కూడా ఎగ్జామినేషన్ సెంటర్స్ అయితే ఉన్నాయన్నమాట. దీనికి 2 రకాల వెబ్సైట్లు ఇచ్చారన్నమాట అండి. ఆ 2 వెబ్సైట్లు కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. అయితే చూసారు కదా, ఇక్కడ 17వ తారీఖు వరకు కూడా లాస్ట్ డేట్ ఉంది, రాత్రి 11:59 వరకు. కానీ 19వ తారీఖున ఎవరు చేసుకోవచ్చు అంటే ఆల్రెడీ పేమెంట్ అయిపోయిన వాళ్ళు ఓన్లీ అప్లికేషన్ సబ్మిషన్ అయితే కనుక 19 చేసుకోవచ్చు. అలా చలానాస్ ఉంటాయి చూడండి, బ్యాంక్లో చలానా కట్టి అప్లై చేస్తూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళు కూడా 19వ తారీఖు వరకు ఉందన్నమాట. కానీ 17వ తారీఖుతో లాస్ట్, ఇదే మీరు గుర్తుపెట్టుకోనమాట. సో మరి దీనికి ఎలా అప్లై చేయాలి ఏంటి అన్నది నేను ఇప్పుడు ఆన్లైన్లోనే చేసి చూపిస్తాను, అప్లికేషన్ని చూడండి. అలాగే దీనికి మొదటగా మీరు అప్లై చేయాలంటే మీకు కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటంటే మీరు 10th class certificate ఉండాలి, ఫోటో ఉండాలి, సిగ్నేచర్ ఉండాలి. అలాగే మీరు వ్యాలిడ్ ఐడెంటిటీ కార్డు ఉండాలన్నమాట. అంటే ఆధార్ కార్డ్ కానీ ఓటర్ కార్డ్ కానీ ఏదైనా సరే వ్యాలిడ్ ఐడి కార్డు ఉండాలి. అలాగే certificate, mark sheet, 10th class mark sheet original compulsory ఉండాలన్నమాట అండి. అలాగే డొమైసైల్ సర్టిఫికేట్ అంటారు. డొమైసైల్ సర్టిఫికేట్ అంటే మనకి ఓబీసీ ఏదైనా పెట్టుకోవచ్చు అన్నమాట. ఎందుకంటే డొమైసైల్ అంటేనే రెసిడెన్సీ సంబంధించి అనమాట. ఉంటే రెసిడెన్స్ సర్టిఫికేట్ పెట్టుకోవచ్చు, లేదంటే కనుక దానికి సంబంధించిన ఓబీసీ ఏదైనా మీరు అప్లై పెట్టుకోవచ్చు. అలాగే ఇంటరు, డిగ్రీ, డిప్లొమా, గ్రాడ్యుయేషన్ వీళ్ళందరూ కూడా దీనికి ఎలిజిబుల్ అవుతారు, వాళ్ళ ఇష్టం అన్నమాట అండి.
మాట అండి.
కానీ ఇది 10th base పెట్టుకుంటే మీ ఇష్టం అన్నమాట అండి. ఇది 4987 పోస్టులు అయితే ఉన్నాయన్నమాట అండి. సో దానికి ఎవరికి ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళు పెట్టుకోవచ్చు అన్నమాట అండి. దీనికి ఇప్పుడు దీన్ని అయితే కనుక మనం ఓపెన్ చేద్దాము. Valid email ID, mobile number compulsory ఉండాలండి. ఏ అప్లికేషన్కైనా ఈమెయిల్ ఐడి ఉంచండి, ఎందుకంటే మీకు అడ్మిట్ కార్డ్ వచ్చినప్పుడు ఈమెయిల్ ఐడికి మీకు మెసేజ్ వస్తుందన్నమాట అండి. ఇదైతే కనుక మన వెబ్సైట్ ఓపెన్ చేస్తాం, మినిస్టర్ ఆఫ్ హోమ్ అఫైర్స్ అని. ఈ వెబ్సైట్లోనే మనం ఇప్పుడు అప్లై చేసుకోవాలి. ఇది ఎలా అప్లై చేసుకోవాలి నేను ఇప్పుడైతే కనుక చెప్తానండి. దీనికైతే మొదటగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలన్నమాట అండి. ఆల్రెడీ రిజిస్టర్ అయిన వాళ్ళు అవసరం లేదు. ఇప్పుడు రిజిస్ట్రేషన్ చేసుకోవాలంటే కనుక మనం ఎలా చేసుకోవాలంటే ఫస్ట్ రిజిస్టర్ మీద క్లిక్ చేయండి. అక్కడైతే కనుక మీకు ఏ పోస్ట్కి అప్లై చేస్తున్నారని ఫస్ట్ అడుగుతుంది అన్నమాట అండి. మీరు ఏ పోస్ట్కి అప్లై చేస్తున్నారో అక్కడ పోస్ట్ నేమ్ని సెలెక్ట్ చేయాల్సి ఉంటుంది. ఒకటే పోస్ట్ కనుక ఒకటే వస్తుంది. సో దాన్ని అలా సెలెక్ట్ చేసేయండి. తర్వాత ఫుల్ నేమ్, ఏ అప్లికేషన్కి అయినా సరే 10th క్లాస్లో పేరు ఎలాగుందో అలాగే టైప్ చేయండి. ఈ తర్వాత ఏంటంటే మీ మొబైల్ నెంబర్ ఇవ్వండి. మీరు ఏదైతే మొబైల్ నెంబర్ మీ చేతిలో ఉందో ఆ మొబైల్ నెంబర్ ఇవ్వండి. దాని తాలూకు కన్ఫర్మ్ అంటే సేమ్ మొబైల్ నెంబర్ కొట్టండి. ఉంటే ఆల్టర్నేట్ మొబైల్ నెంబర్ కూడా ఇవ్వండి. ఈమెయిల్ ఐడి కూడా కరెక్ట్గా ఇవ్వండి. కన్ఫర్మ్ ఈమెయిల్ ఐడి 2 సార్లు కూడా ఒకటే ఇవ్వండి. తర్వాత జనరేట్ ఓటీపీ అనండి. అప్పుడు మీ మొబైల్ నెంబర్కి మీ ఈమెయిల్ ఐడికి 2 ఓటీపీలు వస్తాయన్నమాట అండి. ఇక్కడ అగ్రి కొట్టి అక్కడ అంటే క్యాప్చ కొట్టి అదే రివ్యూ అని అనగా రీవెరిఫై అనగానే మనకు చూపిస్తుంది. మీరు ఏ మొబైల్ నెంబర్కి ఇచ్చారో, ఏ ఈమెయిల్ ఐడికి ఇచ్చారో దాని రెండింటికి కూడా ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ వేసిన తర్వాత అప్పుడు క్యాప్చ కొట్టి అక్కడ జనరేట్ ఓటీపీ అని అంటే జనరేట్ అవుతుందన్నమాట అండి. ఓటీపీ జనరేట్ అయిన తర్వాత అప్పుడు ఆ క్యాప్చ కొట్టి సబ్మిట్ కొట్టిన తర్వాత మనకి రివ్యూ చూపిస్తుంది. ఆ రివ్యూ ఓకే చేసిన తర్వాత అప్పుడు మనకి ఐడి పాస్వర్డ్ అనేది మన మొబైల్కి అయితే వెళ్తుందన్నమాట అండి. ఆ మొబైల్కి వెళ్ళిన ఐడి పాస్వర్డ్ ద్వారా ఇక్కడ లాగిన్ అవ్వాల్సి ఉంటుంది అన్నమాట అండి. మీరు ఏ మొబైల్ నెంబర్ ఇచ్చారో, ఏ ఈమెయిల్ ఐడి ఇచ్చారో వాటికే పాస్వర్డ్స్ కానీ ఓటీపీలు కానీ వస్తాయన్నమాట అండి. అయితే మనం అక్కడ లాగిన్ అవ్వాలి. లాగిన్ అయిన తర్వాత మనకి ఇలా చూపిస్తుందండి. ఇలా చూపించిన తర్వాత మనకి ఫస్ట్ ఏంటంటే ఇక్కడ ఎలిజిబిలిటీ క్రైటీరియా, మనకి ఎలిజిబుల్ ఏంటి అని చూపిస్తుంది. తర్వాత కమ్యూనికేషన్ అడ్రస్, తర్వాత క్వాలిఫికేషన్, ఎక్స్పీరియన్స్ ఉంటే ఎక్స్పీరియన్స్ కానీ క్వాలిఫికేషన్ కానీ, అలాగే డాక్యుమెంట్ అండ్ పేమెంట్. ఇది మాట నేను 4 స్టెప్స్ చేయాలన్నమాట. ఫస్ట్ సిటిజన్ ఆఫ్ ఇండియా, తర్వాత రిజర్వేషన్ అంటే మీరు ఓసీఆ, బీసీ, ఎస్సీ, ఎస్టీ అన్నది చేయాల్సి ఉంటుంది. ఇక్కడైతే కనుక father name, mother name, marriage అయ్యిందా, రిలీజన్ ఏమిటి, అలాగే దాని తర్వాత మొబైల్ నెంబర్ మనం ఆల్రెడీ ఇచ్చాం కదండి, ఈమెయిల్ ఐడి కూడా. అలాగే యూనిక్ ఐడెంటిఫికేషన్ మార్క్ అంటే మనకి పుట్టుమచ్చలు 10th క్లాస్లో ఏది ఉంటే అది ఇవ్వండి. అలాగే కింద టెస్ట్ సెంటర్స్ అన్నీ కూడా మనం కరెక్ట్గా ఇవ్వాలన్నమాట అండి. మీకు మొత్తం 5 టెస్ట్ సెంటర్స్ ఇచ్చారు. స్టేటు ఏంటంటే డిస్టిక్, అలాగే మీరు ఎన్ని స్టేటు సిటీ వాటన్నిటినీ కూడా సెలెక్ట్ చేయండి. 5 సెలెక్ట్ చేసిన తర్వాత అప్పుడు సబ్మిట్ కొట్టినట్టయితే నెక్స్ట్కి వెళ్తుంది. కమ్యూనికేషన్ డీటెయిల్స్, కమ్యూనికేషన్ అంటే మన అడ్రస్ ఉంటుంది. తర్వాత క్వాలిఫికేషన్ మన 10th class details అడుగుతారు. ఆ తర్వాత document, Aadhaar card, photo, signature, అలాగే క్యాస్ట్, 10th class, ఈ 5 కూడా స్కాన్ చేసి పెట్టాల్సి ఉంటుంది అనమాట. అప్పుడు సబ్మిట్ కొడితే అప్పుడు సబ్మిట్ అయ్యి మనకి అప్లికేషన్ ఫామ్ అన్నది డౌన్లోడ్ అవుతుంది అన్నమాట అండి. ఇది అప్లికేషన్ ప్రాసెస్ అన్నమాట అండి. సో ప్రతి ఒక్కరు కూడా 10th base కనుక అవకాశం ఉన్న అందరూ కూడా, ఏజ్ లిమిట్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా అప్లై చేయండి. ఫీజు కూడా ఎంత ఉంటుందంటే కనుక నేను ఇప్పుడు చెప్తాను ఫీజు కూడా. నన్ను జనరల్, ఓబీసీ, ఈడబ్ల్యూఎస్ క్యాండిడేట్స్కి 650 రూపాయలు ఉంటుందండి. ఎస్సీ, ఎస్టీ వాళ్ళకి 550 రూపాయలు ఉంటుంది. ఆల్ ఫీమేల్ అంటే అందరు ఆడవాళ్ళకి కూడా 550 రూపాయలు అయితే కనుక ఫీజు ఉంటుందన్నమాట అండి. ఆన్లైన్లోనే ఫీజు పే చేయాల్సి ఉంటుందన్నమాట. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ వాళ్ళందరికీ కాస్త వాట్సాప్ స్టేటస్లో పంపించండి.